నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే దిలీప్ గారు.
ఈరోజు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యాయి ఆంధ్ర రాష్ట్రంలో. సో గవర్నర్ ప్రసంగంతో స్టార్ట్ అయిన అసెంబ్లీ సమావేశాలు ప్రతిపక్ష హోదా కూడా సాధించలేని వైసీపీ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చారు. కానీ గవర్నర్ ప్రసంగం జరుగుతున్న సమయంలో ప్రసంగం పూర్తి అవ్వకుండానే పదకొండు నిమిషాలకి వాళ్ళు బైకాట్ చేసి వెళ్ళిపోయారు. ఇది ఇప్పుడే కాదు, ఈ ప్రభుత్వం ఫామ్ ఫామ్ అయిన అప్పటి నుంచి కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎప్పుడైతే వీళ్ళు పవర్ సాధించారో అప్పటి నుంచి నిత్య ప్రక్రియలో భాగంగా వీళ్ళు బాయ్కాట్ చేయడమో లేకపోతే అడ్డుకోవడమో బయట ప్రెస్ మీట్లు పెట్టడం అనేది చూస్తున్నాం. కానీ ఈసారి ఈ రోజు ఏంటి విచిత్రంగా ఏంటంటే పదకొండు నిమిషాలుగా ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ప్లస్ గవర్నర్ గారు ప్రసంగం చెప్తున్నప్పుడు కూడా కనీసం ఒక సభా మర్యాద పాటించకుండా వెళ్ళిపోయి బయట ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి స్థానంలో మాజీ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇలాంటి వాళ్ళు ఇవ్వాలి కదా, ఇవ్వకుండా ఈ బాయ్కాట్ చేయడం ఏంటి? ఏమన్నా డైవర్షన్ పాలిటిక్స్ లాంటివి ఏమైనా చేస్తున్నారా? వీళ్ళ తీరు ఎందుకు మార్చుకోవట్లేదు? ఇది భయమా లేదా వీళ్ళు ఆడుతున్న డ్రామా? అసలు ఏం జరుగుతుందంటారు?
మీరు ఒకటి అన్నారు, సలహాలు సూచనలు. సలహాలు సూచనలు ఇచ్చే జగన్మోహన్ రెడ్డికి ఆ తెలివితేటలుంటే పేపర్ పట్టుకొని ఎప్పుడు ప్రెస్ మీట్ పేపర్ పెట్టుకొని చెప్తాడు కదా.
అవును
సలహాలు సూచనలు ఇచ్చేలాగుంటే పేపర్ పెట్టుకొని చేయాల్సిన కర్మ ఆయనకి ఎందుకు?
అవును
చిన్న విషయాన్ని కూడా కనీసం రైతులకు ఏదన్నా ఆయన నిరసన తెలుపుతున్నా ముప్పై కేజీలు నలభై కేజీలు ముప్పై వేలు ఎంత ఇస్తున్నారో కూడా తెలియకుండా దాన్ని రాసుకొని పక్కోళ్ళు ఏం చెప్తే అది పక్కోళ్ళని అడిగి ఇటు చూశాడు పిచ్చిపులు చూసి చెప్పే అతను సలహాలు సూచనలు ఇస్తాడు. ఇంకొకటి బాయ్కాట్ అనేది అతనికి మన రాజ్యాంగం పైన ప్రజాస్వామ్యం ఏదైతే నిర్ణయించి ఆయన పంపించింది దానిపైన నమ్మకం లేదు ఆయనకు. ఆయన ఏదనుకున్నాడో అదే చేసుకుంటూ పోతాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం పార్టీలు అవన్నీ పక్కన పెడితే అసలు ఈ సమాజానికి అసెంబ్లీ అంటే ఏంటి? ఎమ్మెల్యేలు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చా? మనం అనుకునే వాళ్ళకి ఎమ్మెల్యేలు ఇన్ని రోజులు రావాలి, ఇంత టైం రావాలి.
అవును
అసలు నువ్వు ఎలక్షన్స్లో ఈ కాన్స్టిట్యూషన్లో భారతదేశం మనం ఒక రాజ్యాంగ వ్యవస్థ, ఒక రాజ్యాంగం రాసుకున్నాం కదా, నువ్వు ఏ అపహాస్యం చేస్తున్నట్లు కదా అసెంబ్లీని వెళ్ళిపోతున్నావు.
అవును
వాళ్ళు ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ అసెంబ్లీ స్పీకర్ కానీ లేకపోతే మనకు రా ఉన్న రాజ్యాంగం కానీ మనకున్న న్యాయ వ్యవస్థలు కానీ ఏవి నోరు తెరవట్లేదు కదా. అంటే ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇక్కడ కూడా కేసీఆర్ గారు అదే పని చేస్తున్నారు కదా, ఆయన అక్కడ చేస్తున్నారు కదా.
అవును
అంటే ఏంటి ప్రజలకు మనం చిన్నప్పుడు బుక్స్లో రాష్ట్రపతి అధికారాలు, గవర్నర్ అధికారాలు, ముఖ్యమంత్రి అధికారాలు, అసెంబ్లీకి రావాలి అన్నీ చదువుకొని వచ్చాం కదా మనం.
చదివాం. అవునండి అవును
ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం చెప్తున్నారు వీళ్ళందరూ? వీళ్ళు ముఖ్యమంత్రులు చేశారు కదా, ముఖ్యమంత్రులు ఏం చెప్తున్నారు?
అవును
మాజీ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు ఏం సందేశం ఇస్తున్నారు సమాజానికి? అసెంబ్లీకి రాకుండా అంటే పదకొండు నిమిషాలకు వెళ్ళిపోవడం, పదకొండు సీట్లు రావడం, ఆయనకు కామన్ అయిపోయింది.
అవును.
అంటే అది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి పదకొండు నిమిషాలకు వెళ్ళిపోలేమో, నేను అసెంబ్లీలో అంతకుమించి ఉండకూడదేమో, నాకు పదకొండు సీట్లే కదా అని ఆయనకు మైండ్లో ఫిక్స్ అయిపోయిందేమో.
హ్మ్.
ఆ పదకొండు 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 అందరూ అని ఆయనకు లెవెన్ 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 అని వెళ్ళిపోయింది.
హ్మ్.
కాబట్టి ఈరోజు పదకొండు నిమిషాలకి వెళ్ళిపోయాడు, దాన్ని ఎవరు ఆపలేరు.
అదే.
కానీ ఇక్కడ మనం బాగా ఆలోచించాల్సిన విషయం, నీకైనా నాకైనా బాధాకరమైన విషయం ఏంటంటే, అసెంబ్లీలో ఉండకుండా అట్లా వెళ్ళిపోతుంటే దానికి ఏం శిక్షలు కానీ క్రమశిక్షణా చర్యలు కానీ, శాలరీస్ అయితే తీసుకుంటున్నారు కదా, అసెంబ్లీకి ఎందుకు ఎన్నికైనారు, ఎందుకు వస్తున్నారు?
ఏం లేవు.
పదకొండు జగన్మోహన్ రెడ్డికి సలహాలు సూచనలు లేకపోతే మేధావితనం ఉంటే పదకొండు నువ్వు కూర్చో, అసెంబ్లీలో కూర్చొని పోరాడు, తిడితే తిట్టించుకో అంతే కదా, ఏమంటారు విను, ఓకే నువ్వు నువ్వు పోరాడు, నీకు ఇచ్చిన సమయంలో నువ్వు పోరాడు.
హ్మ్.
అప్పుడైనా ప్రజలు ఆలోచిస్తారు కదా, ఒరే మనం ఓట్లు వేస్తే పదకొండు సీట్లు వచ్చినా వాళ్ళు కూర్చున్నారు, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటే నువ్వు చెప్పినట్లా రాజ్యాంగం చెప్పినట్లా న్యాయ వ్యవస్థలు చెప్పినట్లా, అసలు నువ్వెవడివి చెప్పడానికి?
అయినా ప్రతిపక్ష హోదా అనేది జనాలు ఇస్తారు. వీళ్ళ అడుగుతా స్పీకరు వీళ్ళు ముఖ్యమంత్రి ఇవ్వలేరు కదా.
అదే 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 కదా ఇప్పుడు మనం చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆల్రెడీ తిరుమల లడ్డు విషయంలో ఇంత జరుగుతుందన్నా ఎవడు మాట్లాడలేదు, వాళ్ళు కొట్టుకుంటున్నారు. సరే సిట్టుకి ఇచ్చారు, అది ఓకే.
హ్మ్.
కలియుగ దైవం అంటే అసెంబ్లీకి రావు, దేవుణ్ణి గౌరవించవు, దేవాలయం లాంటి అసెంబ్లీని గౌరవించవు, ప్రజలకు భయపడవు, నువ్వు ఇంకా దేనికి రెస్పెక్ట్ ఇస్తున్నట్లు ఈ కాన్స్టిట్యూషన్లో?
అవును.
ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా చేసినప్పుడు, నువ్వు ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రిగా చేసినప్పుడు నువ్వు దేనికి రెస్పెక్ట్ ఇస్తున్నట్లు?
ముఖ్యమంత్రిగా చేసినప్పుడు.
సరే నిన్ను ప్రశ్నించే వాళ్ళు ఎవరు? ఏ వ్యవస్థ ఈ ఈ తతంగాన్ని ప్రశ్నించాలి? మనకు అర్థం కావట్లే. సరే రాజ్యాంగంలో ఏముంది? ఇంతకుముందు ఇన్ని రోజులు అటెండ్ కావాలని అని మనం అనుకునేవాళ్ళం చిన్నప్పుడు, ఇప్పుడు ఆ రూల్స్ ఏం కనిపించట్లేదు.
అంటే సాధారణంగా ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఆరు నెలల లోపల రాకపోతే ఉప ఎన్నిక జరిగే ఒక రూల్ అయితే ఉంది ఇది.
ఉప ఎన్నిక లేదు, అసెంబ్లీ నుంచి అసెంబ్లీ సభ్యత్వం రద్దు చేయొచ్చు, అంటే రాకుండా ఇవన్నీ ఉంటాయి, ఉప ఏవో ఉంటాయి, అవన్నీ ఏమయ్యాయో అర్థం కావట్లే.
ఆ. అదే రద్దు అవుతున్నా ఉప ఎన్నిక ఏదో జరిగే ఛాన్స్ ఉందంట. హ్మ్.
అంటే దీనికి ఇండియాలో ఇంత ఇంత పెద్ద కాన్స్టిట్యూషన్ ఇండియాలో ప్రభుత్వంలో ఓడిపోతే నేను అసెంబ్లీకి రాను అని అన్ని స్టే అన్ని అందరూ ఇస్తే ప్రజా సమస్యలను పరిష్కరి చర్చించే కానీ ఏముంటుంది? ప్రభుత్వం ఆల్రెడీ మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళు రాసుకొని వెళ్ళిపోతారు అసెంబ్లీలో, అంతే కదా. ఈయన వచ్చినా రాకుండా సంబంధం లేదు కదా. కనీసం నువ్వు ఉంటే నీకు పదకొండు మంది ఎమ్మెల్యేలు, పదకొండు మంది ఎమ్మెల్యేలకు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు టైం వస్తుంది కదా. పదకొండు మంది మాట్లాడండి మీరు, నువ్వు ఒక్కడివే కాదు కదా మాట్లాడి. నాకు చాక్లెట్ ఇస్తేనే నేను స్కూల్కి వెళ్తాను, నాకు చాక్లెట్ ఇస్తే స్కూల్కి వెళ్తాను అన్నట్లు, నాకు ప్రతిపక్ష నేత ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అన్నట్లు ఉంది.
హ్మ్. హ్మ్.
నీకు పదకొండు మంది చర్చించు, పదకొండు మంది కూర్చొని పోరాడండి.
హ్మ్.
క్రికెట్ టీం పదకొండు మంది కదా ఆడేది, పదకొండు మంది టీం ఇండియాను తలెత్తుకునేలాగా చేస్తున్నాయి కదా.
టీము.
మీరు పదకొండు మంది పోరాడండి క్రికెట్ టీం లాగా.
హ్మ్. హ్మ్.
నీకు ఆ ఇన్స్పిరేషన్ ఎందుకు లేదు?
అంటే నీకు నీకు చల్లట్లేదు, మొహం చల్లట్లే, నువ్వు కూర్చోలేకపోతున్నావు, స్థిరంగా కూర్చోలేకపోతున్నావు, ఒక పది మంది విలేకరులతో మాట్లాడలేకపోతున్నావు, పేపర్ చూసి తప్ప ప్రజలను చూసి మాట్లాడలేకపోతున్నావు. అధికారంలో ఉన్నప్పుడు ప్యాలెస్లో ఉండి ప్రజలకు కనిపించకుండా తిరిగావు, ఏదో ఒకటి రెండు మీటింగులు ఎలక్షన్స్లో తప్ప కనిపించవు.
హ్మ్.
ఇలాంటి ముఖ్యమంత్రి ఏం సందే మాజీ ముఖ్యమంత్రి ఏం సందేశం ఇస్తున్నాడు? అసలు ప్రజాస్వామ్యంలో మేధావులు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ దాంట్లోనే మేధావులు ఉంటారు కదా.
హ్మ్.
ఏ అంటే అసలు జగన్ ఏం చేస్తే అది కరెక్ట్ వాళ్ళకి, వేరే ఇదే లేదు.
అంతే.
జగన్ అసలు పది మంది మర్డర్ చేసినా కరెక్ట్గా అని సమర్థించుకునే టైప్లో ఉంది. ఎందుకంటే బాబాయ్ గొడ్డ తెలుసు కదా మీకు, గొడ్డ
అవును. మా ఇంట్లో కూడా మేమే చంపుకున్నాం అన్నారు. వాళ్ళకేమన్నా.
చంపుకున్నాం అన్నారు, ఎవరు మాట్లాడరు.
హ్మ్.
సరే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు చంపుకున్నారు మనకెందుకులే అని వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా సైలెంట్గా అయ్యారు. ఇప్పుడు ఈయన అసెంబ్లీ విషయంలో కూడా ఇట్లా జరుగుతుంటే దీనికి నిజంగా ఎవరో ఒకరు మాజీ జడ్జో లేకపోతే కాన్స్టిట్యూషన్ తెలిసిన వాళ్ళు దీనికి ఏంటి ఇలా చేస్తే మన లేకపోతే మన స్పీకర్ అన్న చెప్పాలి కదా, వీళ్ళు రాకుంటే జీతం తీసుకొని పోతున్నారు అంటున్నారు.
అవును.
ఇలాంటి వాటికి శిక్ష ఉండదా? శిక్ష లేకపోతే మీరు అన్నట్లు అసెంబ్లీ సభ్యత్వం రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్స్, మళ్ళీ అదొకటే కదా, మళ్ళీ కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ పెడితే మళ్ళీ గెలిస్తే మళ్ళీ వచ్చి మళ్ళీ రారు.
టైము డబ్బులు రెండు వేస్ట్.
దీనికి ఇట్లా చేస్తే నువ్వు ఐదేళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత లేదు అన్న స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు కానీ వీళ్ళకు బుద్ధి రాదు. అది ఎవరైనా కావచ్చు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కావచ్చు, నెక్స్ట్ కాబోయే ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరికైనా దేశంలో ఇట్లాంటివి చేస్తే ఇన్ని రోజులు అసెంబ్లీకి రాకుంటే ఇలా చేస్తే నువ్వు వన్ టర్మ్ అసెంబ్లీలో పోటీ చేయడానికి వీలు లేదని ఒక తీసుకొస్తే అప్పుడు ప్రజా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు దేనికైనా ఒక ఇది ఉంటే, అంతే కదా.
హ్మ్.
లేకపోతే ఇక్కడ కేసీఆర్ గారు రాలేదు, అక్కడ జగన్ గారు రాలేదు, అసెంబ్లీకి రావట్లేదు.
హ్మ్. అవును.
మరి ఎందుకు ఇదైనట్లు?
అంతే కదా!
లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సీట్లు వచ్చినా వచ్చారు కదా, తిట్టించుకున్నారు కదా, పోరాడు కదా.
వచ్చారు. ఒక్కరే పోరాడారు అప్పుడు.
ఇప్పుడు ఆయన ఆ రోజు వ్యక్తిగతంగా వెళ్ళిపోయాడు కానీ వాళ్ళ సభ్యులందరినీ తీసుకొని వాకౌట్ చేయలేదు కదా.
అవును.
నాకు ఈ అసెంబ్లీలో అవమానం జరిగింది, ఎలక్షన్స్లో గెలిచి వస్తానని ఒక్కడే వెళ్ళిపోయాడు.
హ్మ్. అవును.
కానీ నేను అందరినీ తీసుకొని వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోలే కదా,
హ్మ్.
అవునా కదా?
హ్మ్.
నువ్వు మరి నువ్వు నీ ఎమ్మెల్యేలను పంపించాలి కదా. సరే నీకు మొహమాటం, నువ్వు నిన్ను కార్నర్ చేస్తారు, వాళ్ళు ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు అనుకున్నప్పుడు ఆ పది మంది మీద వాళ్ళ పది మంది అన్నా మాట్లాడుకుంటారు కదా. వాళ్ళ ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కనీసం మా ఎమ్మెల్యే ఏదో మాట్లాడారు బాబు మా అసెంబ్లీ, వాళ్ళు వాళ్ళు పాపం వాళ్ళు ఈయన ఏం చెప్తే వినాలి.
వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కూడా జరుగుతుంది పనిలో పని. హ్మ్.
అంటే నీ ఎమ్మెల్యేలకు అవకాశం లేదు, నువ్వంటే ఎలాగూ నువ్వు ఏమంటే చేసుకుంటున్నావు.
అవును.
కాబట్టి దీనికి పరిష్కారం ఖచ్చితంగా ఓ పరిష్కారం చూపెట్టాలి. నేను గెలిస్తేనే అసెంబ్లీకి వస్తా, ముఖ్యమంత్రి ఇస్తేనే అసెంబ్లీకి వస్తా, ప్రతిపక్ష నేత ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అనే సిద్ధాంతం ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అయింది.
ఉమ్. ఉమ్.
అన్ని ఇప్పుడు అన్ని ఇండియా మొత్తం చూస్తూ ఉంటుంది కదా అన్నిట్లోనూ అందరూ వాళ్ళు కూడా నేను పది సీట్లు ఇరవై సీట్లు వచ్చినప్పుడు నేను రాను అసెంబ్లీ కంటే ఏమవుతుంది?
అవును,
కాబట్టి దీనికి ఎక్కడో ఒక పరిష్కారం రావాలి. ప్రజాస్వామ్య దేశంలో ముఖ్యంగా చర్చించుకోవాల్సిన విషయాలు ఇవి. ఎంతసేపు జగనన్న ఏం చేసినా కరెక్టే, అసెంబ్లీకి రాకున్నా కరెక్టే, లడ్లు అసలు విషం కలిపారా, నెయ్యి కలిపారా, విషం కలిపారా అనేది, విషం కలిప అంటే అట్లా ఉండదులేండి.
కరెక్ట్. ఏ అవినీతి చేసినా మంచి అని చెప్పుకున్నాక ఇలా తయారు చేశారు వ్యవస్థని.
అంటే విషపూరితమైన రసాయనాలు కలిపినట్లే కదా అవి.
అంతే.
మనం అనుకున్నట్లు వాళ్ళు కెమికల్స్ అన్నీ హాని చేసేటివే కదా.
ఉమ్.
రెండు మూడు రోజుల్లో లడ్లు పాడైపోయేటివి, స్మెల్ వచ్చేసేటివి. అప్పుడు మీకు గుర్తు ఉంటున్నాయి ఉండ అంటే విషపూరితమైన కెమికల్స్ ఉంటేనే అట్లా పాడైపోతాయి తొందరగా.
ఇప్పుడు వారమైనా ఉంటున్నాయి.
కాబట్టి వాళ్ళ సైడ్ ఉండే వాళ్ళు కూడా కొంచెం ఇప్పుడు అంతెందుకు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు కదా. వెంకటేశ్వర స్వామి రోజాను అతను మాట్లాడు బహిరంగంగా జోగి రమేష్ నేషనల్ మీడియాలో ఏకేస్తున్నారు అంటే వాళ్ళకి ఏం సిగ్గు అనేది లేదు.
అవును, జగన్ రోజాను జోగి రమేష్. ఉమ్. ఉమ్.
అర్థమైంది. ఇప్పుడు ఇది బయటకు వచ్చింది, ఎవరు ఖండించుకుంటారు?
ఉమ్.
వాళ్ళ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. కాబట్టి దీనికి పరిష్కారం ఇలా అసెంబ్లీకి రాకుండా చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెడితే తప్ప అసెంబ్లీకి రాకుండా ఉండరు.
కానీ చూడాలి భవిష్యత్తులో ఏమైనా మారుస్తారేమో వీళ్ళు.
కాబట్టి భవిష్యత్తులో మార్చాలి, దీని గురించి చర్చ జరగాలి.
ఉమ్.
అంటే అందరూ డిజిటల్ మీడియాలో అసెంబ్లీకి రాలేదు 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 అనుకుంటారు. అసలు రాలేదంటే ఎందుకు రాలేదు, రాకుండా రావాలంటే ఏం చేయాలి? అది ఎవరైనా, ఈరోజు జగన్ ఉండొచ్చు, రేపు చంద్రబాబు ఉండొచ్చు, అందరు ఎవరైనా ఈ ప్లేస్లోకి రావచ్చు.
ఉమ్.
నెక్స్ట్ వాళ్ళు కూడా అంటారు కదా. ఇప్పుడు ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు హోదా ఉంది కదా, ఇక్కడ తెలంగాణలో ప్రతిపక్ష నాయకుడు హోదా ఉన్నా ఇక్కడ రావట్లేదు ఆయన, అక్కడ ఆయన ప్రతిపక్ష హోదా లేదని ఆయన రావట్లేదు. అర్థమైందా రెండు?
ఉమ్.
కాబట్టి దీనికి పరిష్కారం కంపల్సరీ దొరకాలి. ప్రజలు కూడా ఆలోచించాలి. న్యాయ వ్యవస్థలు కానీ రాజ్యాంగ వ్యవస్థ, దీని సుప్రీం ఎవరు, గవర్నర్లు, రాష్ట్రపతులు, వాటి ఇదంతా ఒకసారి ఆలోచించి దీనికి ఒక చట్టం లాంటిది చేస్తే తప్ప దీనికి పరిష్కారం దొరకదు. అంతే కదా. నా ఇంట్లో ఐదేళ్ళు కూర్చుంటాను ఓడిపోతే అంటే కాదు, ఓడిపోతే కూర్చోవచ్చు, గెలిచి అసెంబ్లీకి రాను, నాకు పది సీట్లు పదకొండు సీట్లు వస్తాయి అంటే నీకు రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో ఉంది కదా, నువ్వు నీకు అదే ఉంటే కోర్టు చెప్పుద్ది, నువ్వు ఆయనకు ఐదు వచ్చినా రెండు వచ్చినా ఒకటి వచ్చినా ప్రతిపక్ష నేత ఇవ్వండి, దాంట్లో రాజ్యాంగంలో కోర్టు ఇస్తుంది, కోర్టుని ఆశ్రయించవచ్చు కదా నువ్వు, కోర్టు చెప్పుద్ది, లేకపోతే అసెంబ్లీ చెప్పుద్ది. దానికి ఒక రూల్స్ ఉన్నాయి కదా, ఆ రూల్స్ను పాటించలేని ఒక మాజీ ముఖ్యమంత్రి రూల్స్ గురించి ఇంకా ప్రజలు ఏం నేర్చుకుంటారు?
సామాన్యులు ఏం నేర్చుకుంటారు వాళ్ళ గురించి? రాబోయే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే యువకులు ఏం నేర్చుకుంటారు? ఇలాంటి రాజకీయాలు నేర్చుకుంటారా?
అవును.
ఇలాంటి రాజకీయాలు ఇంక వీళ్ళే ఇట్లా చేస్తే ఏమైనా చేయొచ్చని బయలుదేరుతారు కదా కొత్త తరం ఎమ్మెల్యేలు. ఇప్పుడు వచ్చే రాజకీయ నాయకులు యువకులు ఉంటారు. రాజ్య రాజకీయాల్లోకి రావాలంటే ఏం నేర్చుకొని రావాలి వాళ్ళ దగ్గర నుంచి? మేము అసెంబ్లీకి రాము ఓడిపోతే, ప్రతిపక్ష నాయకుడు ఇస్తే రాము, ఇలాంటివన్నీ ఏమైనా చేయొచ్చని రాజకీయాల్లోకి రావచ్చా? హుందాతనం నేర్పించాలి వచ్చే రాజకీయాల్లోకి. ఆ హుందాతనం నేర్పించకుండా ప్రతినిత్యం ఏదో ఒకటి ఏమన్నా కానీ ఫస్ట్లో నేను టీవీలో నానాలి అన్నట్లు వాళ్ళు వైసీపీ వాళ్ళు ప్రజల్లో నెగిటివ్గా ఉన్నా పర్లేదు, ప్రజలు కూడా ఆలోచించాలి ఈ విషయం. నెగిటివ్ పబ్లిసిటీలోనే ఎంతసేపు జగన్ ఉంటున్నాడు కానీ పాజిటివ్ లేకి రా రావాలి అంటే ఏం చేసుకోవాలి అని ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటే ఆయన ఆలోచిస్తాడని ఆలోచిస్తాడని అనుకోవడం మన భ్రమ, ఎందుకంటే ఇప్పుడు వరకు జరిగిన సంఘటనలు కాబట్టి.
ఎవరు ఊహించరు. అదే.
ఖచ్చితంగా దీనికి ఒక పరిష్కారం నేను చెప్పినట్లు, నువ్వు నేను చెప్పినట్లు కాదు, ఇది నా జస్ట్ విశ్లేషణ. ఎందుకంటే ఇండియాకు మొత్తం చాలా అసెంబ్లీ ఉంటాయి, చాలా అసెంబ్లీలు ఉంటాయి, ఓడిపోతే రావడం మీకు చెప్ప కదా. ఇక్కడ కేసీఆర్ ప్రతిపక్ష హోదా ఉన్నా రా రావట్లేదు, వాళ్ళు ఇది కావట్లేదు.
అవును.
దీనికి పరిష్కారం ప్రజలు లేకపోతే మన సమాజము రాజ్యాంగబద్ధమైన ఏదైతే వ్యవస్థలు ఉన్నాయో అవి ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాను.
ఓకే, ధన్యవాదాలండి.
Thank you.
చూశారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం.